దాన్ని ఆ క్రమాన్ని జరిపించడానికైతే నేను ఇష్టపడుతూ చిన్న ప్రార్థన చేసి మరి దేవుడు ఆ బిడ్డ బిడ్డలు కనుక చిన్న బిడ్డను నేటి వరకు ఎంతో కృపతో కాపాడే వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా రాబోయే దినాలు కూడా మరి చిత్తానుసారంగా బిడ్డను కాపాడబడుతూ ఆ దేవుడి చిత్తానికి ఉపయోగపడే పాత్రలుగా వాళ్ళు ఎదగటానికి దేవుడు చక్కటి కృప కాపుదల బిడ్డలకి ఆ చిన్న కుటుంబానికి ఇవ్వాలని కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసి మీ అందరి మధ్యలో ఆ బిడ్డ పాట పెట్టడానికైతే నేను ఇష్టపడుతున్నానండి.
ఏ దానిటి గారు ఏంటి దగ్గరికి వెళ్తాను పట్టుకోలేదు. తీసాను ఇలాగా బాగానే వస్తుందా చూడు. జూముద్దు. ఆ. ఏ మధ్యలో బేసిన
నేను కోరుకునేది కూడా అదే. ఒక వ్యక్తి దేనికి ఉపయోగపడటం కంటే మరొక మార్గం లేదు.
సన్నంత
అది చేయాలని నేను ఆశిస్తున్నాను. మరి ఆ ఆశ నెరవేర్చినట్లుగా దేవుడు సహాయం చేయాలి. చిన్న ప్రార్థన దయచేసి అందరూ ఏకీభవించుదాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ దాసులైన మమ్మల్ని ప్రేమించారు, కృపతో జ్ఞాపకం చేసుకున్నారు. చక్కటి కుమారులు కుమార్తెలను మీ నామమందు అనుగ్రహించారు. నేటి వరకు మా కుటుంబ పిల్లలు మనవలు మనవరాళ్ళందరినీ రెక్కల నీడలో భద్రపరిచి నేటికి నూతన సంవత్సర దయతో కృపతో నడిపించి అనుగ్రహించారు. అందరి బట్టి మీకు వందనాలు తండ్రి. కుమారుడు సన్నీని తన దాసుల యామినిని కృపతో జ్ఞాపకం చేసుకొని నాయన వారిని ఫలింప చేశారు. చక్కటి కుమార్తెనిచ్చారు. గడిచిన దినాలన్నీ నీ కృప చూసుకున్న బిడ్డను నాయన అన్ని విధాలు మీరు కాపాడి నీ సన్నిధిలో నాయన వారి ఆశను నెరవేర్చారు. వారి యొక్క సమర్పణ, వారి మొక్కుబడి, వారి ఆలోచన తీర్చుకుంటానికి రోజు నాయన బిడ్డలు వేదిక మీద ఉన్నారు. ప్రార్థించి ఈ కార్యక్రమం జరిగిస్తున్నారు ప్రభు. మీ దాసుడిగా చిన్న బిడ్డను మీరు బలపరచండి, దీవించండి, ఫలింపచేసి మీరే మహిమ పొందమని జరుగుతున్న కార్యక్రమాలు చక్కగా ఆ పాటను పాడటానికి బిడ్డలందరూ సహకరించి కృప చూపమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
చింత వీడియోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ ఫోటో తీ.
దయచేసి గమనించండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నాకు చిన్న బిడ్డలు ఎత్తుకుంటే మహా భయం అండి.
అలా అందరూ ఇటు చూసినప్పుడు తీయండి.
ఇప్పుడు అసలు ఎత్తుకోలేదు పిల్లల్ని, ఎత్తుకోను. దేవుని స్తోత్రం. నిజమే, నా పిల్లల్ని ఎత్తుకోలేదు అస్సలు. కొద్దిగా నడిచేదాకా చేయలేను నేను. కనుక కుదరదా? Okay right. ఏమంటే నేనే కొంచెం స్పీడ్గా వెళ్తాను. ఒక్కొక్క వెయ్యి వెయ్యి వేసి టైం సేవ్ చేసుకుందాం. నిదానంగా చెప్పి మాట్లాడుకునే సమయం కాదు కనుక ట్రిప్కి వెయ్యి వేసింది. దేవుని స్తోత్రం. కర్మజాలు గబ్బికి కొట్టేసానికి మీరు డబ్బులు తేవాల్సమా?
ఐదు వేలండి ఒకసారి.
పిల్లలు తీసేసుకోవాలి.
సింధు మరి పాట ఐదేళ్ళు
రెండు మాటలు మాట్లాడతారు పాస్టర్ గారు
సింధు ఐదేలు.
చెప్పారు ఒకేసారి.
అనకండి అమ్మా, గుర్తునేది.
ఇంకో మీ పాప ఎంత అన్నప్పుడు గోతి
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డని మరి ఒక రూపాయి ఒకటో సార్
ఐదు వేలు అండి. ఐదు వేలు గోతి.
కొద్దిగా చెప్పాను, ఒక్క రూపాయి.
చెప్తే పాప
నేను ఈ మాట్లాడాలి కదా, ఆయన నేను చెప్పేస్తాను.
రాబాక్ సింధు గ్రూప్ ఐదు వేలు.
పైగా స్పీడ్గా నడవాలి. నేను చెప్పేస్తాను అన్నయ్య.
సింధు టీం ఐదు వేలు. అప్పుడు రాజబాబు
సింధు టీం ఐదు వేలు తాడేసుకోండి మెత్తలేదండి.
ఐదు వేలండి.
అమ్మాయి
సింధు టీం ఐదు వేలు పైసలు వేసుకున్నాడు.
చెప్పండి, మీకు మొహం కనపడలేదుగా.
కనబడతలేదండి.
ఇది ఎందుకే లైట్ లాగా ఉంది కనుక లైట్.
కెమెరా కింద తీత కూడా వచ్చేస్తాను.
ఉండే పిల్లని తిన్నామా.
దానిల గారు పాట రెండు రూపాయలు.
మై కొత్తలేదు.
ఈ వాగ్దానమా ఇత్తమా?
హలో
హలో, ఆ పాట
అలానే.
మొదట రూపాయి
దేవుని పాట ఒక్క రూపాయి, ఒక్క రూపాయి.
నా మూడు రూపాయలు. ఓకే సార్.
మాట మాకు వినపడుతుందా?
బొంత వెంకట్రావు గారు మూడు వందలు.
వెయ్యి రూపాయలు అంటండి బాబు.
మళ్ళీ
అని పాట వెయ్యి రూపాయలు, వెయ్యి ఒక్క రూపాయి.
అమ్మాయి.
చెప్తాడు తాతయ్య గారు. సింధు టీం రెండు వేలు,
అని పాట వెయ్యి ఒక్క రూపాయి.
రెండు వేలండి.
సింధు టీం రెండు వేలు.
పదిహేను వందల రూపాయలు.
మాకు ఐదు వందలు కలపండి సింధుకి.
ఇక్కడ ఐదు వందలు కలిపారు. ఇక్కడ
దుర్గరావు గారి పాట.
దుర్గారావు గారి పాట పదిహేను వందల రూపాయలు.
తర్వాత బేబీ పాట రెండు వందలు.
ఎవరు ఇక్కడ ఐదు వందలు?
వెయ్యి రూపాయలండి.
సింధు టీమా చెప్పండి.
సింధు టీం వెయ్యి రూపాయలండి.
వెయ్యి రూపాయలు అంటే వర్షిత పాట పదిహేను వందలు, రెండు వేల ఐదు వందల రూపాయలు. రెండు వేల ఐదు. ఆ విష్ణు మూడు వేలు అంట. విష్ణు పాట మూడు వేల రూపాయలు.
నాదా
ఆ ఈ నాన్నగారి పేరేంటి? బొంతి వెంకటరావు గారు మూడు వేల ఐదు వందల రూపాయల పాట. ఒకటో సార్.
లేట్ చేస్తుంది.
సత్యవతి పాట ఐదు వందల నాలుగు వేల రూపాయలు. సత్యవతి గారి పాట నాలుగు వేల రూపాయలు.
ఈ పిల్ల
అది ఆ బాబు చేయతాడు. అశోక్ ఐదు వందలు, నాలుగు వేలు ఐదు వందలు, ఐదు వేల రూపాయలు అశోక్ పాట. ఇంకా చెప్పాలి. ఒకటో సార్,
మళ్ళీ ఫస్ట్ గారు చేస్తారు.
ఒకటో సార్, అది వంద ఏంటి బాబా. ఐదు వేల రూపాయలు ఒకటో సార్. ఐదు వేల పది రూపాయలు దుర్గారావు గారి పాట ఒకటో సార్. ఐదు వేల ఇరవై రూపాయలు దానియేలు గారి పాట. దానియేలు పాట చేసేయండి, ఇంక చెప్పండి. ఐదు వేల యాభై రూపాయల పాట మరియమ్మ గారు. ఐదు వేల యాభై రూపాయల పాట మరియమ్మ గారు. ఒకటో సార్.
ఐదు వేల
ఐదు వేల అరవై రూపాయలు వెంకటరావు గారి పాట, బొంత వెంకటరావు గారు.
ఎన్ని పా ఎంత
ఐదు వేల అరవై రూపాయల పాట.
పదహారులు. ఐదు.
ఐదు వేల నూట పదహారులు అండి.
ఐదు వేల ఎనభై రూపాయల పాట విష్ణు గారి పాట. డెబ్బై ఎనభై పది పెంచేసా.
ఐదు వేల నూట పదహారులు పాడాయి
ఐదు వేల ఎనభై రూపాయల పాట విష్ణు గారి పాట ఒకటో సార్. ఐదు వేల వంద రూపాయల పాట అశోక్ కుమార్.
అక్క.
ఇంకెవరు చేయొద్దండి, మానేసారండి.
ఐదు వేల ఐదు వేల నూట పదహారులు
ఇంకా పదహారు రూపాయలు ఉన్నాయి, ఏం చేస్తారు? ఆ ఐదు వేల నూట ఒక్క రూపాయి పద్మ గారి పాట.
మయం పాడుతుంది.
పడుకుంది.
కొద్ది రూపాయి వేసింది, ఎందుకంటే చిన్న చిన్న చాలా ఇది టైం అవుతుందా. దుర్గారావు గారి పాట ఐదు వేల నూట ఐదు రూపాయల పాట.
సండే స్కూల్ పిల్లలా ఎంత? ఇరవై రూపాయలా చెప్పనా?
ఐదు వేల నూట ఐదు రూపాయలు.
ఇందాక చంపా ఎత్తానన్నా
పది రూపాయలు లేవు, పది రూపాయలు రూపాయి. ఐదు వేల నూట ఆరు రూపాయల పాట బొంతు వెంకటరావు గారు.
బొంతే.
ఇంకో రెండు రూపాయలు కలపండి తెలుగు దివ్య.
ఐదు వేల ఈ చెప్పలేని దానిలు గారు ఇప్పుడు తేడా వచ్చేది. నూట ఎనిమిది రూపాయలు దివ్య, పూలమాటి దివ్య.
దివ్య అండి.
ఒకటోసారి కొట్టేస్తున్నా. మరి జాగ్రత్త చూడు ఉన్నాయా? ఇంకెనిమిది ఉన్నాయి.
నా పాట నాలుగు రూపాయలండి.
ప్రభావతి పాట ఐదు వేల పదిహేను రూపాయల పాట.
పెళ్లి చేత తెచ్చారు
ఐదు వేల నూట పదిహేను రూపాయల పాట ప్రభావతి పాట.
ఇంకో రూపాయి మీరు పాడేసుకోండి.
ఇంకో రూపాయి.
మీరు పాట నూట పదహారు.
ఐదు వేల ముందు చేయించి వచ్చిందండి. ఐదు వేల నూట పదహారు రూపాయల పాట మరియమ్మ గారు, హెప్సిబా, దానియేలు గారు ముగ్గురు పాట. ఒకటోసారి,
ఓకే,
రెండోసారి, ఒకటోసారి.
రూపాయి ఇంకా రూపాయి లేదు.
పాట క్యాన్సిల్ ఇక అయిపోయింది.
మళ్ళీ ఫస్ట్
ఒకటోసారి, రెండోసారి, ఇంక చెప్పట్లే. పాస్టమ్మ గారి పాట ఐదు వేల నూట పదిహేడు రూపాయలు.
సొన్న పదహారు.
ఒకటోసారి పదహారు మీరు పాడేసుకున్నారు కదా, నేను ముగ్గురు తను కొట్టుకోకూడదని పాస్టమ్మ గారు కొట్టేసి తీసి ఎవరు? మరియమ్మ గారు, హెప్సిబా, దానియేలు గారు. పదహారు పదహారు అన్నారు. రైట్, మంచివాళ్ళు మీరు కనుక పాస్టమ్మ గారి పాట, ప్రైజ్ లార్డ్. పాస్టమ్మ గారి పాట ఐదు వేల నూట పదిహేడు రూపాయలు.
పదిహేడు రూపాయలు.
ఒకటోసారి, రెండవసారి ఎవరు మాట్లాడు మాట్లాడు అందుకే కొట్టేస్తున్నాను. మూడోసారి ఓకే, కేసు కొట్టేసి రావాలి రావాలి రావాలి. హాయ్ బాబు, నోట్లు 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 కావాలి తీసుకురా.
చెప్పలు కొట్టు పిల్లకే, పిల్లలు చెప్పలు కొట్టండి.
రా
నీకు కొడతాను పెద్ద చెప్పర్లు.
ఎప్పుడు సగం పెడితే బాని పాడాను కదా సింధు, మన టీం రెండు వేలు పాడాం ఇచ్చింది.
నేను ఒక్కదాన్ని వెయ్యి రూపాయలు పాడాను కదా చూడు.
లెక్క కరెక్ట్ ఇచ్చేయండి, లెక్క అవసరం లేదు అయ్యా, లెక్క కరెక్టేనా? అయితే
ఫస్ట్ నుంచి పాడతారు.
వస్తావు నువ్వు, మరి ఎందుకు రావు? లోన ఉంటే రావేంటి? మామూలుగా అది కాదు. అయ్యా వెళ్ళిపోయిందిగా అన్న, పంపించేవి అన్నని.
అమ్మ తన అతను ఏం చేస్తాడు, ఆడపిల్లలేదు అంటున్నాడు.
మనోలేడా?
ఆహా.
అది పాయింట్. మరి వాళ్ళు ఎవరంటలేండి. ఓకే రైట్, సరే. అవి వెనక వస్తే కనుక ఏమండి, చీరలు రెండు ఉండే.
అన్న పెద్ద జరుగుతాయినా
సంఘ పెద్దలు గారు పెద్దలు ఆలోచించండి. క్యాలెండర్లు ఉండే, క్యాలెండర్ ఎన్ని ఉన్నాయి? ఆ డబ్బులు ఇవ్వలేదు కాదు, పేరు పెట్టలేదు, అసలు ఇవ్వలేదు ఇంకా. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసి మరి పాప కూడా నామకరణం చేయాలని మరి మేమైతే దేవుని సన్నిధానంలో సిద్ధంగా ఉన్నామండి.
అయ్యో
దేవుని దాసుడిగా దాసురాలుగా
పేరు పెడుతున్నారు.
పెడుతున్నారు.
ఆ డబ్బులు పాస్టర్ గారు తీసుకుంటారా?
మధ్యలో ఎవడేసాడు?
దేవునికి రూపించిన పర్లేదు.
ఎవరికన్నా
మరి చిన్న ప్రార్థన చేసి పాస్టమ్ గారు సొంతం చేసేసుకున్నారు కనుక మరి వీళ్ళు నూట పద్దెనిమిది ఇచ్చారండి, రూపాయికి అమ్మేసారు
ఎవరికన్నా ఒకటి
నివి నివి
కనుక చిన్న ప్రార్థన చేసి మరి ఆ బిడ్డను తల్లికి అప్పగించి
ఏంటిది?
నివి
తర్వాత ఈ పాప కూడా నామకరణం చేయాలని మేము ఆలోచిస్తున్నాం. ప్రార్థన చేద్దాం. దయచేసి మీరు కళ్ళు మూసుకోనండి, కుటుంబీకులు రండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వ మానవాళి ఉన్నాయి తండ్రి, ఎవరి జీవితంలో ఏ రోజు ఆశ్చర్యం జరిగిస్తారో, ఎవరి బ్రతుకులో ఆనందాన్ని ఇస్తారో, ఎవరి జీవితంలో ఏ కార్యం జరిగిస్తారో సమస్తము మీరు ముందుగా నిర్ణయించిన ప్రకారం జరిగిస్తున్నారు. అందుని బట్టి మీ స్తోత్రాలు. మీరు జరిగిస్తున్న కార్యాలు మానవ మాతృ ఆలోచనలు ఉండటానికి అవకాశం లేదు. మీ చిత్తమే మా అందరిలో జరిగించడానికి ఇష్టపడుతూ జరిగిస్తున్నారు. అందుని బట్టి మీ కొందనాలు. కుమారుడు నాయన సన్నీని యామిని జ్ఞాపకం చేసుకుని చక్కటి కుమార్తెనిచ్చారు.
నాకు
వారి నాయన జీవితంలో ఒక సమర్పణ లేక ఒక నాయన ఒక కానుకగా సమర్పించాలి అని అని వారు తీసుకున్న నిర్ణయాన్ని దేవుని దగ్గర చేసుకున్న వడంబడికను ఈ విధంగా తీర్చుకొని సన్నిధిలో బిడ్డను సొంతం చేసుకుంటూ చక్కటి కృపను చూపారు. వారి యొక్క ఆ మొక్కుబడిని తీర్చుకున్నారు. అందుని బట్టి మీ స్తోత్రాలు. లేట్ కాకుండా త్వరితగతిని సమయానుకూలంగా జరిగించుకుంటానికి చక్కటి అవకాశాన్ని కూడా బిడ్డలకు ఇచ్చినందుకు మీ స్తోత్రాలు తండ్రి. చిన్న బిడ్డను ఆ చిన్న కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి బలపరుస్తుంది. ఇంతవరకు తోడు ఉన్నారు మా తండ్రి. ఈ యొక్క సమయంలో కూడా బిడ్డకు నామకరణం చేయాలని ఆలో తలుస్తున్నాం తండ్రి. మీ చిత్తాన్ని సమస్తములో మీరు తోడుగుండి ఆ ప్రకారం ఆ బిడ్డ పిలువబడుతూ మీ చిత్తాన్ని బట్టి వృద్ధిలోనికి నడిపించి మీరే మహిమ ఘనతాప్రభులు పొందుకొని ఆ కుటుంబం అంతా కూడా రాబోయే దినాల్లో అయ్యా యథార్థంగా నీ పనిచేసే పిల్లలుగా, సత్యాన్ని ప్రకటించేటువంటి వారిగా, మీ కొరకు ప్రయాసపడే సాధనలుగా ఏమున్నా లేకపోయినా మీ కొరకు సాక్షిగా బ్రతకటానికి
అంకుల్
ఏం చేద్దాం మరి?
నా బిడ్డలుగా ప్రభా నీ కృప ప్రసాదించి వాడుకొని మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ బిడ్డకు తండ్రి యొక్క కుమారు యొక్క నామంలో యూహిత అనే నామకరణం చేస్తున్నాం. మీరు ఎవరైనా పిలవాలి అన్న బిడ్డని యూహిత అంటూ పిలవండి, తప్పనిసరిగా ఆ బిడ్డ పలుకుద్ది.
సమబీకర
ఇప్పుడు కాదు, మాటలు వచ్చి జ్ఞానం వచ్చిన తర్వాత పలుకుద్ది, ఇప్పుడు పలకదు.
ని
ఓకే, చెప్పదు. మనం పిలవచ్చు. కనుక ఈ చిన్న బిడ్డకు యూహిత అనే నామకరణం చేసి అలా బిడ్డ ప- పలకరిస్తూ ఉండాలి.
అలా అలా రాయించడం పేరు నివి.
మళ్ళీ అలా కాకుండా మరి నిక్ నేమ్ అంటారు కదా, అది కూడా చెప్తున్నాను.
నివి నివి
నివి, ఎన్ఐ వి, నివి,
నివి
నివి క్రీమ్.
నివి
నివి అంటూ మరి వాళ్ళ తల్లిదండ్రులు మేము కూడా పిలవటానికి నిక్ నేమ్గా పిలుసు. నివి, మిషి కాదు, నీలా కాదు, నీళ్ళు కాదు, అంతకంటే పాలు కాదు.
నివి.
నివి, ఎన్ఐ విఐ, నివి. ఓకే, అందుకే నల్లగొంది కనుక నీళ్ళు నల్ నలుపుకి కలిసిపోద్దని నివి పెట్టాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
Okay, right. ఇప్పుడు ఇంకా రెండు మాటలు ఉంది, మీరు వెళ్ళిపోవచ్చు.
యుహిత బాగుంది పేరే యుహిత.
విషయం ఏంటంటేనండి, ఆ ప్రార్థన అయిన తదుపరి భోజన కార్యక్రమం ఉంటే కనుక ఆ పిల్లలు చూస్తున్నారు.
సమబీకర.